మహాభారతంలోని పాత్రలలో కర్ణుడు ఒకరు. జీవితాంతం కర్ణుడు కర్మనే నమ్మాడు. జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించాడు. ఓర్పుతో ఎలా ఎదుర్కోవాలనే విషయాన్ని మహాభారతంలో కర్ణుడి ద్వారా తెలుసుకోవచ్చు. కర్ణుడి అసలు పేరు వసుషేణుడు. కుంతి కుమారుడైన ఆమె పాండురాజుకి భార్య కాకముందుకు ఇతను పుట్టాడు. దుర్వాసుడు ఇచ్చిన వరాన్ని చాపల్యం కొద్దీ పరీక్షిద్దామని ఎదురుగా ఉన్న ఔపిస్తున్న సూర్యుని ఆహ్వానించింది కుంతి. కొడుకు కనక కవచ కుండలాలతో వెలిగిపోతూ పుట్టినా భయం కొద్దీ అతన్ని పెట్టెలో పెట్టి నీళ్ళలో విడిచిపెట్టింది. ఆ పెట్టె రథాలను నడుపుకునే అతిరథుడికి దొరికింది. అతని భార్య రాధకు చిన్న పిల్లాడిని చూపించాడు. బంగారంతో పుట్టాడు కనుక వసుషేణుడిని పేరు పెట్టుకున్నారు. అయితే కర్ణుడు గొప్ప వాళ్ళకు పుట్టినా కూడా సూతుడిగా పెరగటం మునుపటి కర్మ ఫలితమే. వసుషేణుడు సూర్యుని ఉపాసించే వేళ ఎవరేది అడిగినా దానం చేసేవాడు. అర్జునుడి కోసం ఇంద్రుడు వసుషేణుడి దగ్గరికి బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అతని కవచాల్ని ఇవ్వమని అడిగాడు. వాటిని ఒలిచి ఇచ్చాడు కనుక అతనికి కర్ణుడు, వైకర్తనుడు అనే పేర్లు వచ్చాయి. అయితే ఈ దానానికి బదులుగా ఒక్కసారికి మాత్రమే పనికి వచ్చే శక్తిదానాన్ని ప్రతిదానంగా తీసుకొచ్చాడు. ప్రతిదానం తీసుకుంటే ఆ దానం ఎంతటిదైనా గొప్పతనాన్ని పోగొట్టుకుంటుంది. కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని అభ్యసించడానికి పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మాస్త్రాన్ని స్థిరంగా నిలిపి ఉంచుకోవడానికి సాధకుడు బ్రహ్మత్వాన్ని కలిగి ఉండాలి. ఇతను పరశురాముడితో బ్రాహ్మణుని అబద్ధం చెప్పి ఆ అస్త్రాన్ని నేర్చుకున్నాడు. ఒక రోజున గురువు శిష్యుడి తోడును తలగడగా చేసుకుని నిద్రపోయాడు. అప్పుడు ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి అతని తొడనికి కన్నం పెట్టడం మొదలుపెట్టాడు. రక్తం కారుడడంతో బాగా బాధ పెడుతుంది. అయినా గురువుగారికి నిద్రభంగం కలగకూడదని కర్ణుడు కదలకుండా బాధను భరిస్తూ కూర్చున్నాడు. ఇంతలో గురువు లేచి పరిస్థితిని చూశాడు. అతని ధైర్యాన్ని గమనించి నువ్వు నిజం చెప్పు, నువ్వెవడివి అనేసరికి నేను సూతుడినని నిజం చెప్పాడు. గురువైన నన్ను మోసం చేసి అస్త్రాన్ని పొందావు కనుక అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తుకు రాదు. నీ మరణం సమయమైనప్పుడు తప్ప ఇతర సమయాల్లో అది నీకు పనిచేస్తుంది అంటూ పరశురాముడు శాపమిచ్చాడు. ఓసారి విజయుడనే బ్రాహ్మణుడి ఆశ్రమం దగ్గర అస్త్రాభ్యాసం చేస్తున్నాడు కర్ణుడు. అజ్ఞానం కొద్దీ, అజాగ్రత్త కొద్దీ ఆ బ్రాహ్మణుడి హోమధేనువు తాలూకు దూడను చంపాడు. అది చూసిన విజయుడు ఏకాగ్రతతో అజాగ్రత్తతో నువ్వు బాణాన్ని వేసి నా హేమధేనువు బిడ్డల్ని చంపావు గనక యుద్ధవేళ నీ రథచక్ర గోతిలో కూరుకుపోయి ప్రాణాంతకమైన భయానికి గురి అవుతావు అని శపించాడు. పాండవ కౌరవుల అస్త్రకళా ప్రదర్శన కర్ణుడిని చూసి దుర్యోధనుడు తనకు అర్జునుడిని ఎదిరించేవాడు దొరికాడని ఉబ్బిపోయాడు. రాజకుమారుడు కాని వాడు ఈ రంగంలోకి రాకూడదనేసరికి అతన్ని రాజుగా చేయడానికి అప్పుడప్పటికే కర్ణుడిని అంగరాజ్యాధినేతగా చేశాడు. అలా కర్ణుడు రాజు కావాలనే కోరికకు అధీనమై ఉచ్ఛ నీచాలను చూడకుండా అధర్మం వైపు చేరిపోయాడు. తల్లే స్వయంగా నువ్వే కౌంతేయుడివి అని చెప్పినా, అంతరాత్మ చెప్పినా, శ్రీకృష్ణుడు చెప్పినా, భీష్ముడు చెప్పినా కూడా అధర్మపరుడైన దుర్యోధనుడి స్నేహాన్ని నిలబెట్టుకోవడం సరి అయినదనుకున్నాడు కర్ణుడు. కర్ణుడు మహాశౌర్యం కలవాడే, మహాదానాలు చేసిన వాడే. శౌర్యమును, వీరత్వము, దానగుణము గొప్ప ధర్మాలే. కానీ ఒక ధర్మం మరో ధర్మంతో వ్యతిరేకించేలాగా ప్రవర్తిస్తే ముందు చెప్పుకున్న ధర్మాలన్నీ వ్యర్థమైపోతాయి కనుక కర్ణుడు దుర్యోధన, దుశ్శాసన, శకునులతో కలిసి తన ప్రతిభకు మచ్చను తెచ్చుకున్నాడు. అందుకనే అతనికి గురుశాపం, బ్రాహ్మణుడి శాపము వచ్చి పడ్డాయి. కానీ తన జీవితాంతం కర్ణుడు కర్మను నమ్మాడు. తన జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించాడు.